ఇతన్ని తీసుకువెళ్ళండి. తీసుకువెళ్ళి ఈ పంతులకి చూపించండి మొఘల్ సామ్రాజ్యంలో తప్పు చేసిన వాళ్ళకి అతిథి సత్కారాలు ఎలా చేస్తుంటామో. తీసుకువెళ్ళండి.
వద్దు, నన్ను విడిచిపెట్టండి. నేనేమీ చేయలేదు. అపరాధి చేసిన నేరం నిరూపణ అయిన తర్వాతే అతనికి శిక్ష విధించాలి. నేను పొరపాటును కూడా ఏ నేరం చేయలేదు. నన్ను విడిచిపెట్టండి.
ఏ పంతులు, మీ విజయనగరం చాలా గొప్పది, అలానే శక్తివంతమైందని విన్నాం. దక్షిణ భారతదేశంలో అంత గొప్ప శక్తివంతమైన రాజ్యం ఇంకోటి లేదంట. ప్రపంచంలోని ప్రతి శక్తిని నా సొంతం చేసుకోవటం నాకు చాలా ఇష్టం. నా మొండి పట్టు కూడా. అతి త్వరలో విజయనగరం మీద కూడా మా పతాకం ఎగురుతుంది. విజయనగర సామ్రాజ్యం పైన కూడా షెహన్షా బాబర్ ముద్ర పడుతుంది. షెహన్షా బాబర్ ముద్ర.
జహపన, ఈసారి మీరు చాలా పెద్ద ఆటంకాన్ని అడ్డు తొలగించుకున్నారు. దాంతో మీకు చాలా దూరం వరకు మార్గం ఏర్పడింది. ఇక తర్వాత ఏమిటి జిల్లెల్లాహి?
మార్గంలోని ఆటంకాలన్నీ నేను తొలగించేశాను వజీర్. కానీ మన పతాకం ఎగరటానికి ఎవరైనా అడ్డుపడుతున్నారు అంటే అది రాజు మాత్రమే. ఈసారి యుద్ధంలో ఎలా దాడి చెయ్యాలంటే ఆ కృష్ణదేవరాయలు కూడా తప్పించుకోలేడు.
ఇన్షా అల్లా, ఇన్షా అల్లా.
ఈ పంతుల్ని కారాగారంలో పడేయండి, పడేయండి.
వద్దు, వద్దు. మీరు మహారాజుని విజయనగరాన్ని ఏమి చేయడానికి వీల్లేదు. నన్ను విడిచిపెట్టండి. నన్ను నన్ను విడిచిపెట్టండి. నన్ను విడిచిపెట్టండి. నన్ను విడిచిపెట్టండి. నన్ను వదలండి.
అయ్యో, మీరు నన్ను వదలాలి. మీరు నన్ను గట్టిగా పట్టుకున్నారు, పైగా నా మీద అరుస్తున్నారు. వదలండి,
వద్దు, వద్దు, నన్ను వదలండి.
వదలండి.
నన్ను విడిచిపెట్టండి.
అయ్యో,
నన్ను విడిచిపెట్టండి. వదలండి. శారదా, నువ్వు కిందేం చేస్తున్నావు? నీకు నేల మీద పడుకోవడం అంత ఇష్టమైతే నేను వడ్రంగిని పిలిపించి మంచం సగానికి కోయించేస్తాను.
ఎత్తండి, ఎత్తండి.
ఆ, ఈరోజు మొదటిసారి ఎత్తండి ఎత్తండి అనే పదాన్ని సరిగ్గా ఉపయోగించు. ఉండు, ఎత్తుతాను.
నన్ను కాదు, ముందు మీరు నిద్ర నుంచి మేల్కోండి. అసలు నన్ను తోసి కింద పడేశారు, కానీ మీరేమో నన్నే తప్పు పడుతున్నారు.
నేను నిన్ను కిందకి తోసానా? నేను నిద్రపోతున్నాను కదా.
నేను కూడా నిద్రపోతున్నాను. మీరు గాఢ నిద్రలో ఉన్నప్పుడు నన్ను తిడుతుంటారు. నిద్రలో తిట్టలేకపోయేసరికి నన్ను ఇలా తోసి కింద పడేశారు.
అయ్యో, నేను నిన్నెప్పుడు కిందకి తోశాను? నేనేదో కలకంటున్నాను.
ఏదో కలవంకుతో ముందు నా చెయ్యి పట్టుకున్నారు, తర్వాత నన్ను కిందకి తోసేశారు. ఇక ఏదో ఒక రోజు నన్ను ఇంట్లో నుంచి బయట గెంటేస్తారు. అత్తయ్య, అత్తయ్య త్వరగా రండి.
అయ్యో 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 వద్దు, అయ్యో అయ్యో శారద శారద శారద, ఎందుకు ఆ కర్ర నారిని బలశాలి అమ్మని మన భార్యాభర్తల మధ్యలోకి తీసుకొస్తున్నావు? ఇదిగో ఇదిగో విను. ఓ శారదాదేవి గారు, ఒక్కసారి నేను చెప్పేది వినండి. నువ్వు నా ప్రియమైన శారదాదేవి కదా, నీకు తెలుసా నాకు చాలా విచిత్రమైన కల వచ్చింది శారదా. మొఘల్ సామ్రాజ్యం, బాబర్, రాజ్యసభ, కారాగారం.
అయ్యో, అంతా నా తలరాత. ఎలాంటి భర్త దొరికాడో చూడండి. నిద్రలో కనే కలల్లో కూడా కారాగారమే. మీకు కొంచెం కూడా సిగ్గనిపించట్లేదా? సూర్యుడు నెత్తి మీదకి వచ్చి సగం రోజు గడిచిపోయింది, కానీ మీరేమో ఇటువంటి కలలు కంటూ ఇంకా నిద్రపోతూనే ఉన్నారు. వదలండి, వదలండి, వదలండి.
అయ్యో అయ్యో అయ్యో.
అత్తయ్య, కల. తెల్లవారుజామున వచ్చే కలలు ఎప్పుడూ నిజమే అవుతాయి.
ఏం చేస్తాం దని?
చూడుమని, మన గురువుగారైతే ఆదేశాన్ని జారీ చేశారు. ఆయన పాదుకలు అవి కూడా విరిగిపోయిన పాదుకల్ని మన తల మీద పెట్టుకుని వెళ్ళాలి అని. నా మనసులోని దాగి ఉన్న ఆవేశం ఒకటే చెప్తుంది, మన గురువుగారి తల మీద ఈ విరిగిన పాదుకల్ని ఎలా విసరాలంటే ఇవి తగిలి ఆయన తలలో ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర అన్ని దిక్కుల్లోని భాగాలు ముక్కలు ముక్కలైనా చిన్న భిన్నం అయిపోవాలి.
శాంతించు దని, శాంతించు, ఏం ప్రయోజనం లేదు, శాంతించు.
అయ్యో, శాంతంగా ఎలా ఉండాలి మని, ఎలా శాంతించాలి? ఇన్ని సంవత్సరాలుగా ఇవే పాదుకలు వేసుకుని తిరుగుతున్నారు మన గురువు గారు.
నాకు తెలుసు దని, నాకు తెలుసు. చూస్తుండు, కొన్ని రోజుల్లో ఈ పాదుకలు అరిగిపోతాయి కదా, వీటిని వేసుకోలేని పరిస్థితి వస్తుంది కదా. అప్పుడు ఈయన గురుమాత దగ్గరికి వెళ్ళి చెప్తారు, ఇవిగో వీటితో కూరగాయలు కోసుకో, కూరగాయలు కోయటానికి ఉపయోగించు అని. మన గురువుగారు అంత గొప్పవారు. సరే సరే, మనం ఏ పని చేయడానికి వచ్చామో ఆ పని చేద్దాం. పద పద.
అవును మని, వద్దు మని, మనల్ని ఎగతాళి చేస్తారు.
పర్లేదులే, రా రా రా. ఇదిగో మహాశయ, ఇవిగోండి పాదుకలు. వీటికి మేకులు కొట్టి వీటి ఆట ముగించేయండి, సరిచేసేయండి.
ఇవి కూడా తీసుకోండి, విరిగిపోయాయి. తీసుకో.
అయ్యో, మేకులెక్కడ కొట్టి సరిచేయాలి? వీటిని సరిచేయలేను. కానీ మహాశయ, నాకొకటి తెలుసుకోవాలని ఉంది. ఇవి ఒకప్పుడు పాదుకలు అయి ఉండొచ్చు. వీటికి ఈ దుర్గతి ఎలా పట్టింది? ఖచ్చితంగా ఏనుగులాంటి భారీ వ్యక్తే వీటిని ఉపయోగించుండాలి.
లేదు లేదు లేదు, ఏనుగు అని అనకండి, గాడిద అనండి. గాడిద, అది రెండు కాళ్ళ గాడిద.
మహాశయ, అనవసరమైన మాటలు మాట్లాడకండి. మేకులు కొట్టండి, మేకులు.
మహాశయ, నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఇందులో మేకులు కొట్టించాలని ఆలోచన మానుకుని వీటిని వదిలిపెట్టడం గురించి ఆలోచించండి. అప్పుడే ఈ ప్రాణం లేని వస్తువుకి విముక్తి కలుగుతుంది.
లేదు మహాశయ, వినండి, ఎలా చెప్పామో అలా చేయండి, వీటిని సరిచేయండి.
త్వరగా కానివ్వు.
వినండి మహాశయ, మేకులు పాదుకులపై నుంచి కాదు, కింద నుంచి కొట్టండి, కింద నుంచి.
ఏంటి, కింద నుంచి మేకులు కొట్టాలా? కింద నుంచి మేకులు కొడితే అప్పుడు మీ కాలికి గుచ్చుకుంటుంది.
ఎలా చెప్తే అలా చెయ్యి.
అలాగే మహాశయ, అయితే మీరే నాకు చెప్పండి, మేకు ఎక్కడ కొట్టాలి?
అన్నింటికంటే ముందు మేకు కింద నుంచి కొట్టు, ఆ తర్వాత కింద నుంచి పైకి వచ్చేలా కొట్టు. త్వరగా కొట్టు, త్వరగా.
ఇక ఇక మరోవైపు నుంచి రెండు మూడు మేకులు కూడా కొట్టు కింద నుంచి.
కానీ మరోవైపు పాదుకలు విరగలేదు కదా, ఇంకెక్కడ కొట్టాలి?
మహాశయ అంటే మీ ఉద్దేశం పాదుకులు అక్కడ ఎప్పుడు విరుగుతాయని మేము ఎదురు చూడాలా? అక్కడ ఇక్కడ రెండు మూడు మేకులు కొట్టండి, అప్పుడే పాదుకులు మళ్ళీ విరగకుండా ఉంటాయి. మేము మళ్ళీ తీసుకురావాల్సిన అవసరమే ఉండదు.
మహారాజు శ్రీకృష్ణదేవరాయుడు సభలో ఇలాంటి బుద్ధిహీనులు ఉన్నంతకాలం అప్పటి వరకు ఆయనకి నాశనం అయిపోవడానికి షహన్షా బాబర్ గారు లాంటి శత్రువుల అవసరమే ఉండదు.
తుఫాను వచ్చినా చెక్కు చెదరని చెట్టులా కూర్చుని ఉన్నాడు. వీడి ఆరోగ్యం అయితే బానే ఉంది కదా. ఒకవేళ పూజ చేస్తూ చేస్తూ వీడే నిద్రపోలేదు కదా? లేదత్తయ్యా, నాకైతే మీ అబ్బాయి పూజ చేసుకుంటున్నట్టే అనిపిస్తుంది. పూజ చేస్తున్నావా లేక పడుకున్నావా? లేదత్తయ్యా. అవును, రామాకి కుంభకర్ణుడిలాగా పడుకోవడం అంటే ఇష్టమే, కానీ నాకైతే ప్రస్తుతం ఆయన ధ్యానం చేసుకుంటున్నారు అనిపిస్తుంది. ధ్యానం గట్రానా తెనాలి గ్రామంలోనే వదిలేశాడు. ఇప్పుడు ధ్యానం కాదు, కేవలం పొగరు మాత్రమే ఉంది. మహారాజు కృష్ణదేవరాయల వారి ముఖ్య సలహాదారుడు అనే పొగరు.
అవునమ్మా, లామా ఇప్పుడు మాలిపోయాడు. తనకి నా గురించి కొంచెం కూడా దిగుల్లేదు. తను తన చిన్న మిత్రుల్ని కూడా బయటికి ఎక్కడికి తీసుకెళ్ళట్లేదు.
బాల్యకాలంలో నేను వీడి గురించి ఏవేవో అనుకున్నాను.
కానీ అమ్మా, లామా మీ బాల్యకాలంలో ఉన్నాడా?
ఛీ! అత్తయ్య తన గురించి కాదు, ఆయన గురించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు వీడి ధ్యాసంతా కేవలం సభలో బళా బళా అనిపించుకోవడం మీదే ఉంది, పురస్కారాలు తీసుకోవడం మీదే ఉంది. వీడి మనసులో శ్రద్ధ అనేది లేదు. పూజలు జపాలు కేవలం నామమాత్రానికే. అత్తయ్య, ఈయనకసలు ఏమీ వినిపించడం లేదు. వినిపించడం లేదా? ఎందుకు? చెవిటివాడైపోయాడా ఏంటి? లేదత్తయ్యా, నాకైతే ఒకటే అనిపిస్తుంది, ఈయన ధ్యానంలో లీనమై వేరే ప్రపంచంలోకి వెళ్ళినట్టున్నారు. బయట ప్రపంచంతో బంధం తెప్పేసుకున్నట్లున్నారు. అలా ఎలా బంధం తెప్పేసుకుంటారు? ఒకవేళ వీడు బంధం తెప్పేసుకుని ఉంటే నేను బంధాన్ని కలిపేస్తాను. నేను వీడి అమ్మని అమ్మని.
అయ్యో అమ్మా, ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు? ప్రశాంతంగా అమ్మవారికి పూజ కూడా చేసుకుని ఇవ్వడం లేదు. నేను చాలా సేపటి నుంచి జపం చేయడానికి ప్రయత్నిస్తున్నాను, కానీ మీరిద్దరూ లోడా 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 వాగుతూనే ఉన్నారు.
చూసావా, నేను చెప్పాను కదా, వీడు మన మాటలన్నీ వింటూనే ఉన్నాడు. విజయనగరం వీడిని మోసగాణ్ణి చేసింది. అవునత్తయ్య, మీరు చెప్పింది నిజమే. చాలా కాలంగా నేను ఇదే ఆలోచిస్తున్నాను, ఈయనలో వచ్చిన మార్పు ఏంటా అని. ఈయన మోసగాడైపోయారు.
అయ్యో జగన్మాత, ఏంటమ్మా నాకు ఇలాంటి కుటుంబాన్ని ఇచ్చావు? ఎప్పుడంటే అప్పుడు ఎక్కడంటే అక్కడ గోల పెట్టేస్తారు. ఒక పక్క నేను ఇంకా పొద్దున్న కల గురించి భయపడుతుంటే, మరో పక్క వీళ్ళు నా కుటుంబ సభ్యులు ఏం చేస్తున్నారు మీరు చూస్తున్నారా?
భళా, చాలా బాగుంది. సుభానల్లా, ఈ చెప్పులు కుట్టే అతను తన ప్రతిభతో కాళ్లకు వేసుకునే చెప్పుల్ని అద్భుతంగా తయారు చేసేశాడు. చాలా బాగుంది. ఇటువంటి ప్రతిభ గల వ్యక్తిని మేము ఏ రాజ్యంలోనూ చూడలేదు. ఆదాబ్ హుజూర్, ఆదాబ్ హుజూర్.
దెబ్బ ఎక్కడ తగిలింది చూపించండి.
దెబ్బ ఎక్కడ తగిలింది?
దెబ్బ
దెబ్బ దెబ్బ ఎక్కడ
అరే వదలండి, వదలండి.
దెబ్బ చూపించండి.
తగిలింది?
మీరు ఏం చేస్తున్నారు అసలు? మీరేం చేస్తున్నారు?
మీకే తెలియాలి మహాశయ, మీరు మమ్మల్ని సహాయం చేయమన్నారు. ఆ దెబ్బ ఆ దెబ్బ అని.
అందుకే దెబ్బ చూస్తున్నాం.
చూడండి మహాశయ, మీరు నన్ను తప్పుగా అనుకుంటున్నారు. ఆదాబ్ హుజూర్ అంటే అర్థం నమస్కారం హుజూర్ అని.
ఓహో, నమస్కారమా.
నమస్కారమా? కానీ చూడండి మహాశయ, ఇప్పుడు మీరేమన్నారు? హుజూర్ అన్నారు. హుజూర్ కాదు, మా పేర్లు ధని మణి. ఆ మీరు వీరినంటున్నట్టున్నారు.
కాదు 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 హుజూర్, వారిని కాదు. అరే నేను మీ ఇద్దరితో ముఖాతిర్ అంటే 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 మీ ఇద్దరితో మాట్లాడుతున్నాను అని. అది ఆదాబ్ హుజూర్ అని నేను మీ గౌరవార్థం అన్నాను, మిమ్మల్ని గౌరవించడానికి.
ఆ గౌరవించడానికా? ధని, ఈ పరదేశిని శ్రద్ధగా చూడు. ఇతని కళ్ళల్లో మన పట్ల ఎంతో గౌరవం స్పష్టంగా కనిపిస్తుంది. చూడండి మహాశయ, మీరు అసలు మీరెవరు? మీ పేరేమిటి? ఎక్కడి నుంచి వచ్చారు?
అది మేము మేము ఒకరి గురించి వెతుకుతున్నాము. పైగా అతన్ని వెతుకుతూ వెతుకుతూ మేము విజయనగర రాజ్యాన్ని రెండుసార్లు నా కళ్లతో కొలిచేశాను కూడా. కానీ ఇప్పటి వరకు వారెవరో నాకు తెలియనే లేదు. వారికి సంబంధించిన పొడుపు కథ విప్పలేకపోయాము. మీ ఇద్దరిని చూస్తే ఎలా అనిపించిందంటే ముక్కలైన నా నమ్మకానికి ఒక కొత్త దారి దొరికినట్టు అనిపించింది.
ఏ ముక్కలైంది?
ఏదో దారంట.
నిజానికి మీరిద్దరూ చాలా పెద్ద జ్ఞానులు, విద్యావంతులా అనిపిస్తున్నారు.
అనిపించడం కాదు, మేము నిజంగానే చాలా పెద్ద జ్ఞానులం, మహాత్ములం, విద్యావంతులం, తెలివైన పండితులం.
అవునవును, అందుకే కదా నేను మీ ఇద్దరితో ముఖాతిర్ అంటే అంటే మీ ఇద్దరితో గుఫ్తగు చేయాలనుకుంటున్నాను.
ఏమిటి?
మాట్లాడడం అంటే అంటే మీ ఇద్దరితో మాట్లాడాలి అనుకుంటున్నాను.
మీరు మాతో అయితే మాట్లాడచ్చు. కానీ మహాశయ, మీరు ఒక విషయాన్ని మాత్రం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. సంపూర్ణ విజయనగరంలో మీకు ధనిచార్య ఇంకా మణిచార్య కంటే విద్యావంతులు, ఉచ్చకోటి పండితులు ఇంకెవరూ కనిపించే సమస్యే లేదు.
సరే, త్వరగా చెప్పండి మహాశయ, మీకు మా నుంచి ఏం సహాయం కావాలి? త్వరగా చెప్పండి, మాకు ఆలస్యం అవుతుంది.
అలాగే అలాగే వినండి. నిజానికి మేమెక్కడో విన్నాము, ఇక్కడ విజయనగరంలో ఎవరో ఇద్దరు తల్లులున్న వ్యక్తి ఉన్నాడట కదా. వారు ఎవరో ఎక్కడుంటారో మీకేమైనా తెలుసా?
ఒక వ్యక్తికి ఇద్దరు తల్లులా? చూడని మహాశయ, ఒక తల్లికి ఇద్దరు పుత్రులైతే ఉండొచ్చు, కానీ ఒకే పుత్రుడికి ఇద్దరు తల్లులు ఎలా ఉంటారు? మణి
చూడండి మహాశయ, మా అమ్మ అయితే నేను పుట్టకముందే చనిపోయింది. అంటే నేను అన్నదానికి అర్థం
మనీ చెప్పాలి అన్న దానికి అర్థం ఏమిటంటే, మేము మహాజ్ఞానం ఉన్న పండితులం కదా. ఒక తల్లికి ఇద్దరు పుత్రులో లేక ఒక పుత్రుడికి ఇద్దరు తల్లులో.
అంటే దీనికి అర్థం, ఈ ప్రశ్నకి సమాధానం మీ ఇద్దరికీ కూడా తెలీదా?
లేదు.
మీ ఖ్యాతి, మీకున్న పేరు అన్నీ అబద్ధాలేనా? మీ గురించి మీరు నాకు చెప్పినవన్నీ అబద్ధాలేనా?
లేదు లేదు లేదు, అలా అస్సలు కాదు మహాశయ. మీకు ఎన్నిసార్లు చెప్పాలి, మేము జ్ఞానులం, విద్యావంతులం, పండితులం, మేం మంత్రసానులం కాదు తల్లి పుత్రుల పొదుపు కథలు విప్పుతూ ఉండడానికి.
అక్షర సత్యం.
ముందు మీరు మాకు ఓ విషయం చెప్పండి, ఇంతకు మీరు ఎవరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను ఆగ్రా నుంచి.
ఆగ్రానా?
అంటే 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 అది ఆగ్రా నుంచి రాలేదు రాలేదు. అయ్యో, నిజానికి స్వయంగా నేను ఎక్కడి నుంచి వచ్చానో నాకు కూడా తెలీదు. అంటే అది ఆగ్రా అని చాలా కథల్లో విన్నాను, అందుకే నోటికి ఆ పేరు వచ్చేసింది. నేను ఒక దురదృష్టవంతురాలైన నల్లపిల్లి లాంటి వాణ్ణి. అది ఎక్కడి నుంచి వస్తుందో ఎక్కడికి వెళ్తుందో దానికి కూడా ఏమీ తెలీదు.
ఎక్కడుంది పిల్లి? ఎక్కడుంది చెప్పండి పిల్లి.
ఆ పిల్లియా? అక్కడ చూడండి పిల్లిని, చూడండి చూడండి చూడండి.
ఎక్కడుంది? మాకు ఎక్కడా కనిపించడం లేదే. ఎక్కడుంది పిల్లి?
మణి, ఈ వ్యక్తి ఎక్కడికి వెళ్ళిపోయాడు?
ఎక్కడికి వెళ్ళిపోయాడో ఏంటో తెలియద్దని.
అది అక్కడ పిల్లి లేదు, ఇక్కడ వ్యక్తి లేడు.
ఈ వ్యక్తి ఎక్కడికి వెళ్ళాడు?
మణి, ఖచ్చితంగా ఇతను ఎవరో విచిత్రమైన వ్యక్తే.
నిజం చెప్పావు.
ఆ
మనిషి జీవితంలో ఎక్కువ ప్రభావవంతమైంది ఏమిటి? న్యాయమా లేక భయమా? దీని గురించి మీ అభిప్రాయం ఏమిటి వజీర్ మల్లిక్?
అలాగే హుజూర్. హుజూర్, ఈ ఈ సభలో మీ ప్రశ్నలకి సమాధానం చెప్పడం గురించి అంత తెలివైనంత ఆలోచించేంత తెలివైన వ్యక్తి ఎవరుంటారు? మీ ప్రశ్నలకి సమాధానాలు కేవలం మీరు మాత్రమే చెప్పగలరు.
నిస్సందేహంగా ఈ ప్రశ్నకు సమాధానం న్యాయం. కానీ అది కూడా కేవలం చూపించటానికి మాత్రమే. నిజానికి ఒక మహారాజు మంచి చేస్తున్నట్టు దయాహృదయుడు అనిపించేలా కేవలం నటిస్తాడంతే. కేవలం భయమే అతని సింహాసనాన్ని కాపాడుతూ ఉంటుంది. భయం అతని శత్రువులని దూరంగా ఉంచి తన మిత్రులను తన పంచన చేర్చుకుంటూ ఉంటుంది. మేము రాజ్యాన్ని ఇలానే పాలిస్తూ ఉంటాము.
భలా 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 హుజూర్, భలా భలా.
ఆపండి దుష్టులారా! మా ఎడల భయం ఎలా ఉంటుంది? మా పెంపుడు కుక్కలే మా మీద అరుస్తూ ఉంటే ఇటువంటి పరిస్థితుల్లో మేము ఏం చెయ్యాలంటావు?
హుజూర్, అస్సలు నాకేమీ అర్థం కాలేదు.
మా రాజ్యంలో ఎవరి గుండెల్లో ఇంత ధైర్యం పుట్టుకొచ్చింది? వాళ్ళు మా షెహన్షా బాబరు కళ్ళలో కళ్ళు పెట్టి చూసేంత ధైర్యం ఎవరిది?
ప్రభు క్షమించండి జహాపన, హుజూర్ క్షమించండి, తప్పైపోయింది. ఇక ముందు ఎప్పుడు ఇటువంటి తప్పు జరగదు హుజూర్, క్షమించండి హుజూర్.
ఇతన్ని ఏం చెయ్యాలంటావు వజీర్ మాలిక్?
జహాపన, ఇతను కారాగారంలో.
లేదు లేదు, కారాగారంలో కాదు, ఇతనికి విముక్తి కలిగించాలి.
ధన్యవాదాలు హుజూర్.
జీవితం నుంచి విముక్తి కలిగించాలి. ఇతని శిరస్సు ఖండించండి.
క్షమించండి హుజూర్, హుజూర్ క్షమించండి, క్షమించండి హుజూర్, తప్పైపోయింది. ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయను హుజూర్. హుజూర్ క్షమించండి, క్షమించండి హుజూర్.
మేము సహించలేకపోతున్నాం. అసహనం.
ఏమిటి హుజూర్?
ఇప్పుడు మాకు విజయనగర కీర్తి ప్రతిష్టలు కలలో కనిపించటం మొదలైంది వజీర్ మాలిక్. అక్కడ కూడా మా పరిపాలన ఉండాలి అనుకుంటున్నాం. ఇక మేము ఎదురు చూడలేకపోతున్నాం. ఇక ఎదురు చూడలేం.
జహాపన, సైన్యం సిద్ధంగా ఉంది. తమరు అనుమతిస్తే ఈరోజే విజయనగరం మీద దాడి చేద్దాం. ఇన్షాల్లా రేపు సూర్యోదయం మన పరిపాలనతోనే మొదలవ్వచ్చు.
వెర్రివాడా, మేము సహనం కోల్పోతున్నాం, కానీ తొందరపడటం లేదు. ఇంతకీ నజీర్ సమాచారం ఏమిటి? విజయనగరం చేరుకున్నాడా లేదా?
జహాపన, నజీర్ విజయనగరం చేరుకున్నాడు. త్వరలోనే అతను మీ దారికి అడ్డుగా ఉన్న అతిపెద్ద ఆటంకం రామకృష్ణ పండితుణ్ణి వలలో వేసుకుంటాడు. రామకృష్ణ పండితుడు తన చేతికి చిక్కిన వెంటనే అతను ఇక్కడికి రాగానే విజయనగరంలో మన విజయ పతాకం ఎగరడం నిశ్చయం అవుతుంది.
విజయనగరం మీద మొఘలాయిల పతాకం ఎగరకుండా ఎవ్వరూ ఆపలేరు.
అవును జహాపన.
కేవలం నసీర్ నుంచి ఆ శుభవార్త కోసం ఎదురు చూడటమే. విజయనగర వినాశనం ఇక ఆరంభమైపోయింది. ఇదే విజయనగర వినాశనానికి ఆరంభం.